హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఒకప్పుడు ఎలా ఉండేదాన్ని, ఇప్పుడు చూసారా ఎలా ఉన్నానో. ఒకప్పుడు ఫోటో చూస్తుంటే అప్పుడేంటి ఎలా ఉన్నాను. అంతే కదా! పెళ్ళైన తర్వాత చాలా చేంజెస్ వచ్చేసిద్ది.
ఏంటా డప్పుల మోత వస్తున్నాయి?
ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా కూడా.
తెగ
ఒకప్పుడు స్కిన్ మీద శ్రద్ధ పెట్టేదాన్ని. ఇప్పుడైతే స్కిన్ మీద శ్రద్ధ పెట్టేంత టైం కూడా ఉండట్లేదు. ఇంకా ఇంట్లో పని, వంట పని, పిల్లల్ని చూసుకోవడం, వాళ్ళకి మంచి భవిష్యత్తు దొరకాలి, మంచిగా చదువుకోవాలి, ఒక ఉన్నత స్థాయికి రావాలని ప్రతి అమ్మకు కూడా ఉంటుంది. ఇక మన గురించి మర్చిపోవాలి, ఇంకా పిల్లల గురించి ఆలోచించాలని మైండ్‌లో అయితే అప్పుడప్పుడు గుర్తొస్తా ఉంటుంది నాకైతే. ఇంకా ప్రతి హౌస్ వైఫ్ కూడా అంతే కదండీ! ఏదైనా కష్టపడాలన్నా గానీ పిల్లల కోసమే, ఆళ్ళ జీవితం బావుండాలని, ఆళ్ళొక స్థాయిలో ఉంటేనే మనకి చాలా ఆనందంగా ఫీల్ అవుతాము. ఇక ఈ రోజైతే నేను ఇంత పెద్ద టాపిక్ గురించి మాట్లాడుతున్నానేంటి, ఇంతగా బోధిస్తున్నానేంటి అని అనుకోకండి. ఏదో నాకు తోచినంత నేను చెప్పాను. ఇక ఈ రోజైతే మా బుడ్డోడికైతే ఒక జడ అయితే వేశాను. చూసారా? బుడ్డి బుడ్డి పిలకేసాను. ఎలా ఉన్నాడో కామెంట్ చేసి చెప్పండండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
బస్ సామి సామి ఫిరే.
కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.